ప్లాస్టిక్ భూతం మన రోజువారీ జీవితంలో ఓ భాగమైపోయింది. పాల ప్యాకెట్ నుంచి సరుకుల వరకు అంతా ప్లాస్టిక్. రీసైక్లింగ్కు ఉపయోగపడని ఈ ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతోంది. భవిష్యత్తు తరాల మేలు కోసం కంపోస్టబుల్ గ్రీన్ వర్క్స్ బయో సంస్థ సిఎస్ఐఆర్ ఐఐసిటి సహకారంతో భూమిలో సులువుగా కరిగే పలు ఉత్పత్తులను తయారు చేస్తోంది. ఇవి నూట అరవై రోజుల్లోనే మట్టిలో కలిసిపోయి నేలకు హాని చేయకుండా ఉంటాయి.
ప్రపంచంలో ప్లాస్టిక్ వినియోగిస్తున్న దేశాల్లో భారత్ ముందు వరుసలో ఉంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే పర్యావరణానికి తీవ్ర ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. మనం కోరే మార్పు మన నుంచే మొదలవ్వాలి అనే ఉద్దేశంతో గ్రీన్ వర్క్స్ బయో అనే సంస్థ ఐఐసిటి సహకారంతో వ్యవసాయ వ్యర్థాలతో నేలలో కరిగిపోయే ఉత్పత్తులను తయారు చేసింది. కొత్త సాంకేతికతను ఉపయోగించి పది రకాలకు పైగా వస్తువులు ఉత్పత్తి చేసింది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ద్వారా పర్యావరణానికి జరిగే హాని కొద్దివరకైనా అడ్డుకోవచ్చని గ్రీన్ వర్క్స్ బయో సంస్థ అంటోంది. ప్రపంచంలోని పర్యావరణ సవాళ్లను పరిష్కరించడానికి శాస్త్ర సాంకేతిక కృషి ఎనలేనిదని సిఎస్ఐఆర్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నూట అరవై రోజుల్లో భూమిలో కలిసిపోయే కంపోస్టబుల్ ఉత్పత్తులను తయారు చేయడంలో భాగమవటం సంతోషంగా ఉందన్నారు.
Once discarded, these polymers will disappear completely, vanishing without a trace. There are nineteen products that are currently banned by the C P C B. All of them are single-use plastics. Our current product range is looking to replace all nineteen of these products. Finally, our call to action is simple. We invite all of you to join us in our mission to create impactful, sustainable solutions. We believe that everything we've created is only achievable through our collaborative efforts. Together, we can redefine sustainability through innovation, responsibility, and partnerships.
ప్రతి ఒక్కరి జీవితంలో నేడు ప్లాస్టిక్ ఓ భాగమైందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. కానీ భవిష్యత్తు తరాలు బాగుండేలా ప్రకృతిని కాపాడుకోవాలన్నారు. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా పర్యావరణ హితంగా గ్రీన్ వర్క్స్ బయో సంస్థ తయారు చేసిన ఉత్పత్తులను మంత్రి ఆవిష్కరించారు. ఇలాంటి స్టార్టప్లకు ప్రభుత్వ సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ప్లాస్టిక్ లాగే ఈ ఉత్పత్తులు ఉన్నాయని ప్రజలు స్వచ్ఛందంగా వీటిని ఉపయోగించాలని మంత్రి కోరారు. ఆర్థిక వ్యవస్థ పరుగులు పెట్టడం కన్నా ఆరోగ్యవంతమైన సమాజం చాలా ముఖ్యమని పద్మజ పాలిమర్ సంస్థ సీఈఓ అన్నారు.
You know, while definitely we see on part of our government that to get away plastic is a very, very difficult job for us, because lot many people are dependent on plastics which they are now using. And if we have to get away with absolute zero plastic, it's so difficult. The consumption of the energy used to remove plastic is also will be too high, as told by Mister Sinhaji. So that's how we could really see that now from fifty microns to one twenty microns. First, to create awareness and to educate our people.
Not only our people, educate the industry also, and to make them know what would be our future. So it takes lots of time. It can't be done in a day or two or in a year's time. It takes a lot of time.
three percent that is actually single-use plastics, which is the eyesore, which is visible, and which actually is your carry bags, your containers, and your bottles. But the rest of the ninety-five percent plus products have a life cycle, a fairly good life cycle. These products are not going to go into any landfills anymore, thanks to the tech- technology and the innovation that has happened in the recycling sector.
చిన్న పెన్ను నుంచి bottles, compostable bags, straw, spoon, medical bag ఇలా ఎన్నో ఉత్పత్తులను గ్రీన్ వర్క్స్ బయో సంస్థ తయారు చేస్తోంది. వీటిని వినియోగించడం వల్ల ప్రకృతిని కొంతవరకైనా కాపాడుకున్న వారం అవుతాం.